హాయ్ అండి, అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మేము Qatar లో ఉంటున్నాం. అయితే ఇక్కడ varalakmi vratham చేయడం కుదురుతుందో లేదో అనుకున్నాను. ఇలా ఎందుకంటున్నానంటే మన ఇండియాలో దొరికినంత ఈజీగా పూజకు సంబంధించిన సామాగ్రి ఇక్కడ దొరకదు. దొరికినా కొంచెం కాస్ట్ ఉంటాయి. ఈ మామిడాకులు అయితే ఇక్కడవే, ఒక ఫ్రెండ్ ఇచ్చారు. తమలపాకులు పోక చెక్కలు మాత్రం అసలు ఎక్కడా దొరకలేదండి మాకు ఎంత వెతికినా. అమ్మవారి కలసానికి కావాల్సిన చెంబు, కొబ్బరికాయ, జాకెట్ ముక్క, ఇంకా పువ్వులు, అరిటాకులు ఇవన్నీ బాగానే దొరికాయి. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువయ్యింది. నా ఫ్రెండ్స్ కూడా ఈ పూజ టైంకి రావడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు కూడా పూజను చివరి వరకు ఉండి చూశారు. వాళ్ళకి చాలా సంతోషంగా ఉంది అని అన్నారు. నాకైతే పూజ ఈ విధంగా జరుపుకుంటానని అసలు అనుకోలేదు, కానీ జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ సంవత్సరానికి Qatar లో పూజ ఈ విధంగా జరిగింది. మీరందరూ కూడా varalakmi vratham బాగానే జరుపుకున్నారు అనుకుంటున్నా. అమ్మవారి కరుణా కటాక్షాలు నాతో పాటు మీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. Bye bye.